hyderabad లో మరోసారి భారీగా drugs పట్టుబడ్డాయి. పట్టుబడిన యాభై మూడున్నర కిలోల drugs విలువ కోటి ఇరవై ఐదు లక్షలుంటుందని రాచకొండ పోలీసులు అంచనా వేశారు. మధ్యప్రదేశ్ నుంచి hyderabad మాదక ద్రవ్యాల అక్రమ రవాణా చేస్తున్న అంతరాష్ట్ర రాకెట్ను మీర్పేట్ పోలీసులతో కలిసి ఛేదించారు ఎల్బీనగర్ జోన్ ఎస్ఓటీ పోలీసులు. న్యూ ఇయర్ వేడుకల కోసం drugs తరలిస్తున్నట్లు గుర్తించారు. రాజస్థాన్కు చెందిన మంగిలాల్ ట్రైన్, బస్సుల ద్వారా drugs ను నగరానికి తీసుకువస్తున్నట్లు గుర్తించామని రాచకొండ సిపి శ్రీధర్ బాబు తెలిపారు. మంగిలాల్ వద్ద నుంచి రెండు వేల ఇరవై మూడులో హెరాయిన్ సీజ్ చేశామన్నారు.
Point five K G of poppy straw మనం సీజ్ చేసాం. ఇంటర్నేషనల్ మార్కెట్ లో మన కన్జంప్షన్ పర్స్పెక్టివ్ లో చూస్తే one crore twenty five lakhs దీని వాల్యూ ఉంటుంది. ఇందులో ఉన్న నేరస్తులు ఇంత ముందు కూడా కేసెస్ లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. వీళ్ళు బేసికలీ ఇందులో ఉన్నటువంటి నేరస్తులు Mangilal Bishnoi, Mangilal Dhaka, Beera Ram, three accused, main accused. అయితే దీనికి సప్లై చేసినటువంటి పింటూ మోహన్ సింగ్, ఇతను మధ్యప్రదేశ్ లోని మిన్యూచ్ నుంచి ఇక్కడ పంపిస్తున్నాడు. ఇతని పైన మేము వర్కౌట్ చేస్తున్నాం. Lot of gangs there in this particular area.
Hyderabad లో మరోసారి భారీగా drugs పట్టుబడ్డాయి. పట్టుబడిన యాభై మూడున్నర కిలో drugs విలువ కోటి ఇరవై ఐదు లక్షలుంటుందని రాచకొండ పోలీసులు అంచనా వేశారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి లహరి అందిస్తారు. లహరి, హైదరాబాద్ శివార్లో భారీగా drugs పట్టుబడినట్లుగా తెలుస్తుంది. న్యూ ఇయర్ కి భారీగానే ఆంక్షలు విధించినట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
ఎస్ వరలక్ష్మి, ఇప్పటికే ఎల్బీ నగర్ ఎస్ఓటి మీర్పేట పోలీసులు, రాచకొండ సిపి అలాగే ఆ పోలీసులు అయితే ఇప్పటికే న్యూ ఇయర్ కి సంబంధించినటువంటి సెలబ్రేషన్స్ ఇప్పటికే స్టార్ట్ చేశారు. యూత్ వాళ్ళందరూ కూడా ఇటు drugs సరఫరా చేస్తున్నటువంటి విషయం తెలుసుకొని ఇప్పటికే ముగ్గురు నిందితులను అయితే ఆ పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇటు కొన్ని కోట్ల విలువైనటువంటి ఆ విలువైనటువంటి drugs సరఫరా అయితే ఆ ఇటు పట్టుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇప్పటికే ఒక కోటి ఇరవై ఐదు లక్షల విలువైనటువంటి యాభై మూడు పాయింట్ ఐదు కిలోల పప్పిస్ట్రా drugs అయితే సీజ్ చేశామని చెప్పేసి ఇటు రాచకొండ సిపి సుధీర్ బాబు కూడా మనకు ప్రెస్ మీట్ లో వివరించడం జరిగింది. సో ఇప్పటికే చూసుకోవచ్చు, న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ మరికొద్ది రోజుల్లో స్టార్ట్ అయిపోతున్నాయి కాబట్టి ఇప్పటికే చాలా మంది యువత అలా యువత ఇటు drugs గంజాయి బారిన పడి చాలా మంది కూడా తమ భవిష్యత్తు నాశనం చేసుకుంటున్నారని చెప్పేసి ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా drugs నియంత్రణలో ఉంచాలి అని చెప్పేసి ఎన్నో సార్లు కూడా పోలీసులు పకడ్బందీగా అన్ని కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు. బయట నుంచి ఎక్కడా కూడా సరఫరా కాకుండా అయితే చర్యలు తీసుకుంటున్నారు. అయినా కూడా మన దేశానికి సరఫరా అవుతున్నటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అయితే ప్రస్తుతం నేరస్తులైనటువంటి మంగిలల్లు విషయను దాకా ముగ్గురు నేరస్తులైతే రిసీవర్స్ గా ఉన్నటువంటి పరిస్థితి ఉందని వాళ్ళ వారిని ఇప్పుడు ప్రజెంట్ అయితే అరెస్ట్ చేశామని ఇటు సిపి కూడా చెప్పడం జరిగింది. అయితే ఈ మొత్తం కూడా ఈ డ్రగ్ ఏదైతే ఉందో రాజస్థాన్ నుండి కూడా సరఫరా చేసేటప్పుడు ట్రైన్స్ అలాగే బస్సులు లారీలు కూడా సరఫరా చేస్తున్నారని చెప్పేసి కూడా ఇటు మనకు సిపి చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ఆ వీళ్ళు ఏదైతే డ్రగ్ ఉందో ఈ పప్పిస్ట్రా ఇప్పుడైతే మొత్తం కూడా పాపులర్ అవుతుందని చెప్పుకోవచ్చు. అయితే చాలా వరకు కూడా ఒకప్పుడు గంజాయి అనేది ఎక్కువగా సేకరించే వాళ్ళు, కానీ ఇప్పుడు గంజాయి అనేది అది చాలా తక్కువగా వాడుతున్నారు. గంజాయి బదులు ఇప్పుడు పప్పిస్ట్రా అనేది ఒకటి ఇప్పుడు పాపులర్ అవుతుంది. ఆ పప్పిస్ట్రా డ్రగ్ అనేది ఎక్కువగా యువత తీసుకుంటున్నారని చెప్పేసి ఇటు పోలీసులు కూడా గుర్తించడం జరిగింది. ఈ పప్పిస్ట్రా అనేది రాజస్థాన్ నుంచి కూడా పూర్తిగా సరఫరా అవుతున్నటువంటి నేపథ్యంలో కొన్ని కోట్ల విలువైనటువంటి ఈ పప్పిస్ట్రాను మన హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి చాలా వరకు కొంతమంది ఆ అక్కడి నుంచి తరలించి ఇక్కడ వేరే వాళ్ళకి కొనుగోలు చేస్తున్నటువంటి విషయాన్ని పోలీసుల దృష్టికి రావడంతో వీళ్ళు వెంటనే ఆ నేరస్తులను అయితే పట్టుకోవడం జరిగినటువంటి పరిస్థితి. సో మొత్తం మీద అయితే ఆ ఇక్కడ narcotic narcotic drug లో ఉంది, అలాగే ఓపియం నుండి కూడా పప్పిస్ట్రా వస్తుంది.
Okay
అలాగే ఈ పప్పిస్ట్రా మొత్తం కూడా దీన్ని టీలో కావచ్చు, వాటర్లో కావచ్చు, నిమ్మరసంలో కూడా వేసుకొని కూడా తాగేటువంటి వెసులుబాటు ఉంటుంది. అలాగే తాగుతున్నారు కూడా అని చెప్పేసి ఇటు పోలీసులు కూడా చెప్తున్నారు. అయితే మొత్తం మీద అయితే ఈ పప్పిస్ట్రా ఎక్కువగా అయితే సరఫరా అవుతుంది. కన్జ్యూమర్స్ ను కూడా ఇప్పటికే ప్లెడర్స్ ను కూడా పట్టుకుంటామని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నారు. అయితే ఈ drugs సాధారణ సరఫరాతో పాటు కూడా ఇటు నూతన సంవత్సర వేడుకల్లో కూడా దీనిని ఉపయోగించుకోవడానికి తీసుకుని వచ్చి ఉంటారని చెప్పేసి కూడా అనుమానిస్తున్నటువంటి పరిస్థితి.
right Lahari
సో న్యూ ఇయర్ వేడుకలు దగ్గర పడుతున్న కొద్దీ ఇటు drugs వాడకం ఎక్కువగా వస్తున్న నేపథ్యంలో కంట్రోల్ చేసే అవసరం అయితే ఎంతైనా కనిపిస్తుంది.
right Lahari
వరలక్ష్మి.
right Lahari, thank you.